ఆత్మీయ సభకు ఎస్పీ మిగిలిపోయినటువంటి రిటర్వుతున్న అధికారులు వారి ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉండాలి కూడా పోష అధికారుల పదవి విరమణ ఆత్మీయ సన్మాన సభకు విచ్చేసినటువంటి మన ఎస్పీ సార్కి అడిసిన ఎస్పీ సార్లకు డిఎస్పీ సార్లకు అదేవిధంగా ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి ఈ యొక్క త్రీ సిటీకి ఎలక్షన్ సందర్భంగా రావడం జరిగింది పద ఇరవై ఐదు సంవత్సరం ట్రాఫిక్లో బందనిచేసి పదవీన సందర్భంగా యాత్రీ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ నెల ముఖ్యంగా పదిహేను గంటల తిరుపతి నుంచి పేద సేవల నుంచి చాలా సుదీర్ఘకాలం సేవలందించిన అడుగులో ఉన్న దీంతో దాదాపు నలభై మూడు సంవత్సరాలు సే ప్రస్తుతంగా పేరు కూర్చోండి అట్లాగే శ్రీధరన్ ఆయన కూడా నలభై రెండు సంవత్సరాలు అట్లాగే సంపత్ హెడ్ కానిస్టేబుల్ గారు ఆయన నలభై రెండు సంవత్సరాలు దాన్ని సుధాకర్ పిచ్చు అందరికీ తెలిసిన విషయమే పోలీస్ శాఖలో ఉద్యోగం చేయడం అనేది చాలా కష్టతరమైన విషయం ఎందుకంటే మిగతా డిపార్ట్మెంట్ మిగతా ఉద్యోగాల లాగా టైం కెళ్ళి టైంకి వచ్చేటటువంటి ఆ వసతి ఆ వెసలుబాటు ఉండదు ఆ వెసలుబాటు ఉండదు పండగలప్పుడు కానీ మన ఇంట్లో మనకు కావాల్సిన వారి వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే విధంగా దాంట్లో మనం భాగస్వాములు దానికి కూడా అవకాశం లేకుండా చాలా సాక్రిఫైజెస్ చాలా సాక్రిఫైజెస్ చే